శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనం ఇప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పూజ ఎందుకు చేసుకోవాలి అనే విషయం మీద మనం ఇప్పుడు ప్రయత్నిద్దాం, తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఎవరికైతే వివాహం ఆలస్యంగా అవుతుంది, కుజదోషం ఉన్నవారు, కాలసర్పదోషం ఉన్నవారు, సర్పదోషం ఉన్నవారు, ఇలాంటి వారికి ఈ యొక్క పూజలు చేసుకోవాలి. ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ప్రీతికరమైనటువంటి వారం ఏది ఉంది అంటే అది మంగళవారం రోజున. ఈ యొక్క మంగళవారం రోజున ఉదయాన్నే దేవాలయానికి వెళ్ళి అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి విధిగా అభిషేకం చేయించుకోవాలి. పంచామృతంతో అభిషేకం చేయించుకొని, అర్చన చేయించుకొని, అక్కడ ఎక్కడైతే మీకు ఈ యొక్క సంకల్పంలో అక్కడ ఉన్నటువంటి అర్చకుడుతో మీరు చెప్పాల్సి వస్తుంది. మీరు క్షుణ్ణంగా చెప్పాలి ఆ యొక్క అర్చకుడికి, ఏమని, మాకు వివాహం లేట్ అవుతుంది అంటే మీకు వివాహం గురించి పూజ చేసుకోవాలి కాబట్టి ఆ యొక్క సంకల్పంలో వివాహం కోసమని చెప్తారు సంకల్పంలో. తర్వాత కొంతమంది సంతానం లేని వారు కూడా ఉంటారు. ఈ సంతానం లేని వారికి కూడా ఆ యొక్క స్వామివారి పూజ చేసుకోవడం వల్ల అన్ని సఫలీకృతం అవుతాయి. అదేవిధంగా కుజదోషం కూడా, అంటే కుజుడికి అధిపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు. అదేవిధంగా సర్పదోషం అంటే ఈ సర్పాలకు అధిపతి అయినటువంటి కూడా సుబ్రహ్మణ్య స్వామి వారే. కాబట్టి ఈ సుబ్రహ్మణ్య స్వామి వారు సర్పరాజు కూడా దర్శనమిస్తారు అందరికీ. కాబట్టి ఈ ప్రతి మంగళవారం ఏదైతే ఉంటుందో ఈ సర్పదోషం ఉన్నవారు, కాల సర్పదోషం ఉన్నవారు, కుజదోషం ఉన్నవారు, తర్వాత వివాహం లేట్ అయిన వాళ్ళు, తర్వాత కుజదోషం ఉన్నవాళ్ళు, ఈ విధంగా ఎవరైతే దోషపరిహారం చేసుకోవాలో ఆ విధిగా దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి వెళ్ళి ప్రతి మంగళవారం రోజున చేసుకోవాల్సి వస్తుంది. ఆ తెల్లవారుజామున 6ంటికి పూజ స్టార్ట్ చేసుకోవాలి. ఆ విధంగా 7 వారాలు, 16 వారాలు, 21 వారాలు ఈ విధంగా ఉంటుంది. వారి వారి దోష పరిహారం అంటే మీ యొక్క వ్యక్తిగత అయినటువంటి జ్యోతిశాస్త్ర ప్రకారంగా ఏదైతే మీకు ఆ దోష పరిహారం ఎట్లా ఉంటుందో అది పరిశీలించిన తర్వాత ఆ యొక్క ఎన్ని వారాలు చేయాలని దానికి ఒక లెక్క ఉంటుంది. కాబట్టి మీరు విధిగా మీరు ఎంత తొందరగా అలా చేసుకుంటే మీకు ఆ యొక్క సుబ్రహ్మణ్య స్వామి వారి కరుణ కటాక్షం తొందరగా వస్తాయి. అలాగే ఎవరైతే చిన్నపిల్లలు తొందరగా మాటలు రావో, వారికి చెవులు సరిగా వినపడవో, ఇలాంటి పిల్లలకు కూడా ఆ యొక్క పిల్లలతోని ఈ స్వామివారికి అభిషేకం చేసినట్టయితే తప్పకుండా వారి తొందరలో నయమవుతుంది. అతి తొందరలో మాటలు వస్తాయి, అతి తొందరలో వారికి నడక వస్తుంది, అతి తొందరలో వారికి ఎవరైతే వినికిడి శక్తి ఉండదు, అంటే చెవులు సరిగ్గా వినపడవు, అలాంటి వాళ్ళు ఉన్న వారు కూడా ఆ యొక్క స్వామి దయ వల్ల చాలా సఫలీకృతం అవుతారు. కాబట్టి పేరు పేరున అందరికి కూడా చెప్పేది ఏంటంటే, మీ మీ దోష పరిహారం ఏవైతే ఉన్నారో దగ్గర ఉన్నటువంటి జ్యోతిష్యుడు మంచిగా పరిజ్ఞానం ఉన్న వారి దగ్గరకు వెళ్ళి మీరు పరిశీలించిన తర్వాత ఆ యొక్క జ్యోతిష్యుడు చెప్పే విధంగా మీరు పాటించి ఆ యొక్క సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క కృపకు పాత్రలు మా యొక్క మనవి. శుభం భూయాత్.